ఈ పంటకి ఎకరానికి 12 టన్నులు దిగుబడి వస్తుంది వాతావరణం అనుకూలంగా ఉంటే సంవత్సరానికి.
సంవత్సరానికా?
ఒక 3-4 నెలలు దిగుబడి బాగా వస్తుంది. తర్వాత కొంచెం కొంచెం వచ్చినా మనకి యావరేజ్ సంవత్సరంలో మేము టన్నేజ్ వచ్చి 10-12 టన్నులు ఉంటది
యావరేజ్ గా సంవత్సరానికి 10 నుంచి 10 టన్నులు ఎకరానికి.
ఎకరానికి. ఆ విధంగా మనం 10 ఎకరాల మీద తీసుకున్నా కూడా మనకి ఒక ఎకరం లెక్క కట్టుకున్నా 100 టన్నులు అంటే ఇప్పుడు ఒక ఎకరానికే లెక్కేసుకున్నాం అనుకోండి, 10 టన్నులు వచ్చింది.
100 టన్నులు. 10 టన్నులు.
10 20 ఉంది రేటు, 23,000 కూడా అమ్మింది, 20 అమ్మింది.
ఓకే.
ఇప్పుడు 18,048 రూపాయలు ఉంది. మనకి ఆ లెక్కనేసుకున్నా మనకి ఒక ఎకరానికి వచ్చేసరికి 2 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. అందులో 50,000 ఖర్చులు పోయినా 1,50,000 నికరంగా మిగులుతున్నాయి. వర్షానికి బాధ లేదు, ఎండలకు బాధ లేదు, ఏరే ఇబ్బందులు లేవు.
ఓకే, రెగ్యులర్ గా మనం మానిటర్ చేయాల్సిన అవసరం కూడా లేదేమో.
రెగ్యులర్ గా దానికి వెళ్ళి చూసి మనం చేయాల్సింది కూడా ఏం లేదు. మనకు ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే ఇట్లా చూసుకొని ఒక నెలలో 2 రోజులు కటింగ్ చేసి వాళ్ళ దగ్గర వేస్తే మన అమౌంట్ మనకు వస్తుంది.
ఇట్లా వచ్చి చూసుకుంటే అయిపోతుంది.